హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది పవిత్ర గోదావరి నది. ఆ నదీ తీరంలో ఉన్నటువంటి కుండలేశ్వర స్వామివారి క్షేత్రాన్ని ఇప్పుడు నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది కోనసీమలో ఉంది. దీన్ని చిన్న కాశీ అని కూడా పిలుస్తారనమాట. ఇది చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఇప్పుడు ఈ చెట్టు కింద ఉన్నటువంటి ఈ విగ్రహాలన్నీ కూడా పిల్లలు కావాల్సిన వాళ్ళు మొక్కుకొని ఇలా ప్రతిష్టారని ప్రతిష్ఠిస్తారని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్తున్నారు. అలాగే ఈ పురాతనమైనటువంటి ఈ రావి చెట్టు పక్కనే గోదావరి చూడండి, శివలింగం. ఇది కూడా చాలా పురాణ పురాతనమైనటువంటి నందీశ్వరుడు. గోదావరి నది ఒడ్డునట్టు ఉన్నారు. ఈ గోదావరిలో స్నానం ఆచరించి కుండలేశ్వర స్వామిని దర్శించుకుంటారట. అది చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము. సప్తమహర్షుల్లో ఒకరైనటువంటి వృద్ధ మహా గౌతమ మహాముని స్థాపించారని చెప్తారు. ఎనిమిదవ శతాబ్దం నాటిదని శంకరాచార్యులు కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ చాలామంది గొప్ప గొప్ప మహర్షులు కూడా వచ్చి ఈ కుండలేశ్వర స్వామిని దర్శించుకున్నారట. ఈ గోదావరిలో స్నానం చేసి ఒడ్డునటువంటి నందీశ్వరుడు, ఈ శివలింగం, దీన్ని చిన్న కాశీ అని కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. కాశీ వెళ్ళేవాళ్ళు ఇక్కడ వచ్చి ఈ కుండలేశ్వర స్వామిని దర్శించుకుని కాశీ వెళితే చాలా పుణ్యం అని చెప్పేసి చెప్తారు. చూడండి, అక్కడ గోదావరిలో స్నానం చేసిన తర్వాత మనం ఇప్పుడు కుండలేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్దాం. పచ్చటి పొలాలు, కోనసీమ, కొబ్బరికాయలు, కొబ్బరి చెట్లు, ఆహా, ఎంత ఎంతో అందమైన ప్రదేశము. చక్కగా చాలా ప్రకృతి అద్భుతంగా ఉంటుంది. ఈ రోడ్డు మీదుగా ఆ గోదావరిలో స్నానం చేసి శివపార్వతులు నడుచుకుంటూ ఆ క్షేత్రానికి వచ్చి ఆ శివలింగానికి పూజలు చేసేవారని అక్కడ పూర్వీకులు చెప్తున్నారు. ఇది చూడండి, ఇవి వచ్చేసాం మనం ఇక్కడ టెంపుల్ దగ్గరికి. ఇదే కుండలేశ్వర స్వామి వారి దేవస్థానం అన్నమాట. చాలా బాగుంది. అంటే ప్రకృతి మధ్యలో ఎంత చక్కగా ఆయన కొలువుదీరి ఉన్నారు అక్కడ. చక్కటి దేవస్థానం, అంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళి చక్కగా స్వామిని దర్శనం చేసుకుంటే. ఆ గుడి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇది అప్పట్లో దేవతలు కట్టిన దేవస్థానం అని కూడా అంటూ ఉంటారు. చాలా గొప్ప టెంపుల్ అన్నమాట ఇది.
అయితే ఫ్రెండ్స్, మీరు ఈ ఈ గుడికి వెళ్ళాలంటే రాజమండ్రి నుంచి కుండలేశ్వరానికి ఎనభై కిలోమీటర్లు, కాకినాడ నుంచి కుండలేశ్వరానికి యాభై కిలోమీటర్లు, అమలాపురం నుంచి కుండలేశ్వరానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇటీవలి కాలంలో బ్రహ్మర్షి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా తాను కాశీ సందర్శించినప్పుడు అక్కడ ఒక వృద్ధ బ్రాహ్మణుడు కుండలేశ్వర క్షేత్ర మహిమ గురించి చెప్పినట్టుగా మనకి టీవీలో కూడా చెప్పారనమాట. దక్షిణ కాశీగా విరజిల్లుతున్న కుండలేశ్వర క్షేత్ర సమీపాన గల వృద్ధ గౌతమి కుండల తీర్థం వందు స్నానమాచరించి శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామిని దర్శించుకుని కాశీ వెళ్ళవలసిందిగా భక్తులకు సందేశం కూడా ఇచ్చారు ఆయన. చూడండి, ఇప్పుడు పైన కనిపిస్తుంది కదండి, ఇదేంటంటే ఈ క్షేత్రంలో ఎక్కడా లేదండి భారతదేశంలో, ఒకే చోట ఏంటి వివిధ ఇరవై మూడు శివలీలలు నిర్మించబడినాయి అన్నమాట. ఇవన్నీ ఒకే చోట ఈ గోపురానికి ఇలాంటి కట్టడం కూడా ఎక్కడా లేదు. ఇరవై మూడు శివుడి అవతారాలు, శివ శివలీలలు అంటారు, అవన్నీ కూడా దీని మీద ప్రతిష్ఠించారు. చాలా గొప్ప పుణ్యక్షేత్రం ఇది. ఇక చూడండి, మనం ఇప్పుడు గుడి లోపలికి వచ్చేసాము. గుడి లోపల ఇది ఎప్పటో అంటే ఒక రకంగా దేవతలు నిర్మించిన గుడి అని కూడా చెప్తారు పూర్వీకులు. చాలా లోపల నాకు వెళ్ళగానే చాలా వైబ్రేటింగ్ అనిపించింది. చాలా అక్కడ ఉన్నటువంటి ఆ స్వాదిగొండ స్వామివారు కనిపిస్తున్నారు చూడండి, ఆ కుండలేశ్వర స్వామివారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర హరహర మహాదేవ. ఆహా, చూడండి స్వామివారి దర్శనం చేసుకోండి. మీరందరూ కూడా స్వామివారి ఆశీస్సులతో చల్లగా ఉండాలి, చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ.